సంసారం ఒక సాగరం పార్ట్ ట్వంటీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. శేషగిరి కళ్ళు తుడుచుకొని చెరువు మీద నుండి చల్లటి గాలి ముఖానికి విసురుతూ ఉంటే పక్కకు తిరిగి చూశాడు. ఎదురుగా సావిత్రి. సావిత్రి అంటూ పిలిచిన శేషగిరి పిలుపు అతని గుండె లోతుల్లో నుండి గొంతు అంచులు దాటి వచ్చినంత భారంగా వినిపించింది. ఎందుకంత బాధగా ఉన్నారు అన్నది సావిత్రి. ఎక్కడికి వెళ్ళిపోయావు సావిత్రి? ఇన్నాళ్ళు ఏమైపోయావు? ఏమీ తెలియకుండా ఇప్పుడొచ్చి ఎలా ఉన్నారు అని ఎన్నో ఏళ్ల తర్వాత అడుగుతున్నావా అన్నాడు శేషగిరి చాలా బాధగా. తెలియని దుఃఖం తన్నుకు వస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ కూర్చోండి అంటూ శేషగిరికి ఎదురుగా ఉన్న ఒక రాతి మీద కూర్చుంది సావిత్రి. కళ్ళల్లో ఉన్నదేదో కన్నులకే తెలుసు, రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు, నాలో ఉన్న మనసు నాకు కాక ఇంకెవరికి తెలుసు అంటూ దూరంగా ఉన్న కాకా హోటల్ నుండి పాట వినిపిస్తుంది చాలా చిన్నగా. ఒకరి గుండె చప్పుడు మరొకరికి వినిపించేంత నిశ్శబ్దమైన ఊహించని వాతావరణం ఏర్పడింది. చెరువులో వికసించిన కలువలు మబ్బుల్లో దాగిన సూర్యుడి వైపు చూసి ఒక పక్కకు తలలు వంచుకున్నాయి. శేషగిరి వైపు సావిత్రి అనుకోకుండా దేవుని దర్శనమైనప్పుడు ఆరాధనగా చూస్తున్నట్లు అలా చూస్తూ ఉండిపోయింది. తన ప్రాణం తన ఎదురుగా కూర్చున్నట్లు, వేరే ప్రపంచం తనకు ఏమీ లేని ఒంటరిని అన్నట్లు శేషగిరి చూస్తున్నాడు సావిత్రి వైపు. చెరువులోని కలువ పూల వైపు చూస్తూ మబ్బులు కమ్మిన వాతావరణంలో చల్లని గాలి తగులుతుంటే ఆ గాలికి తుమ్మెద రెక్కల వంటి తన జుట్టును సవరించుకుంటూ అలవోకగా శేషగిరి వైపు చూస్తుంది సావిత్రి. సావిత్రి జరిగిన గతం చెప్పడానికి శేషగిరి వైపు చూసి మొదలుపెట్టింది. ఆ రోజు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మన సంగతి ఎవరి ద్వారానో తెలుసుకున్న మా అమ్మ ఆ రోజు రాత్రికి కన్నెరకం చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏం చేయాలో తెలియలేదు. నా మనసు చావడానికి చాలా అందంగా అలంకరించారు. అద్దంలో నా అందం నన్ను కబలించే రాక్షసిలా కనిపించింది. భయపడిపోయాను. నన్ను కోరుకున్న ఆ దుర్మార్గుడి ముఖం కూడా నేను చూడాలి అనుకోలేదు. చిన్నగా మా ఇంటి వెనక వైపు నుండి తప్పించుకున్నాను. బావిలో దూకి చనిపోదాము అనుకున్నాను. కానీ ఎవరు వస్తున్న అలికిడి విని అక్కడి నుంచి పారిపోయాను. నా కోసమే ఆగినట్లు అక్కడ ట్రైన్ ఆగింది. వెంటనే ట్రైన్ ఎక్కేశాను. ఒళ్ళంతా నగలతో, పెళ్లి బొట్టుతో, పట్టుచీర, పూల జడతో అందంగా ఉన్న నా వైపు అలాగే చూశారు ఆ పెట్టెలో కూర్చున్న వాళ్ళు. భగవంతుడా, ట్రైన్ తొందరగా కదిలితే బాగుండు అని దేవుడికి దండం పెట్టుకున్నాను. అంతే, ట్రైన్ వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నా మనసు ఆ ప్రాంతాల నుండి దూరంగా పారిపోవాలని ఎంత బలంగా అనుకుందో ఆ రైలుకు తెలిసిపోయింది. అది రిజర్వేషన్ బోగి అని తెలిసి అక్కడే కింద కూర్చున్నాను భయంతో. ఒక పెద్ద వయసాయన పైన కూర్చో తల్లి అని చెప్పారు. అంతే, పైన కూర్చున్నాను లేచి. అరవై ఏళ్ల పైచిలకు ఉన్న ఆయన వైపు అలాగే గౌరవంగా చూశాను. ట్రైన్ రాష్ట్రాలు దాటుకుంటూ వెళ్ళిపోయింది. చీకట్లో ఎటో దూరంగా ఒంటరిగా పరిగెడుతున్న భావన కలిగింది నా మనసులో. మీరు, మీ రూపం అలాగే ఉంది. కళ్ళల్లో నీటిగా మిగిలింది. మీ అమ్మగారు సంగతి తెలుసు. ప్రాణం పోయినా ఆమె మన పెళ్ళికి ఒప్పుకోదు అన్న విషయం వేరొకరి ద్వారా తెలిసింది. అందుకే మీకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాను. పెళ్లి నుండి తప్పించుకొని వచ్చావా? నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారా అని అడిగారు ఆ పెద్దాయన. అలాగే భయంగా చూస్తున్న సావిత్రి కళ్ళల్లో నీళ్లను చూసి ప్రశ్నలు అడగడం మానేశారు రామచంద్రం గారు. చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులేమ్మా అని తనతో పాటు సావిత్రికి భోజనం తెప్పించారు. పొద్దున ఉప్మా తినడమే, మళ్ళీ ఏమీ ముట్టని సావిత్రికి ఆకలి మండిపోతూ గబగబా తినేసింది. ఎక్కడికి వెళ్తున్నావని అడిగారు రామచంద్రం గారు. అన్నదాత మీరు, మీకు అబద్ధం చెప్పకూడదు. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు. నాకంటూ ఏమీ లేదు. ఒక భయంకరమైన వాతావరణం నుండి తప్పించుకొని పారిపోయి వచ్చాను అంటూ ఏడుస్తూ చెప్పింది సావిత్రి. అయితే నువ్వు నాతో రామ్మా ఇంటికి అంటూ తనతో తీసుకెళ్లారు. రాజస్థాన్ ప్రాంతంలో ఎప్పుడో స్థిరపడ్డ తెలుగువారి కుటుంబం వారిది. మరి ఇంటికి వెళ్ళాక నా మనసులో ఉన్న భయం పోయింది. ఎంతో ఆస్తిపరులు వైదేహి గారు. ఆయన భార్య మంచం మీద నుండి లేవలేరు. పక్షవాతం వచ్చి ఇరవై ఏళ్ళ నుండి మంచంలోనే ఉంటున్నారు. ఆమెకు అన్ని పనులు చేయడానికి పని వాళ్ళు ఉన్నారు. కానీ భోజనం పెట్టడం, ఆమెను జాగ్రత్తగా చూడడం, మందులు వేయడం, ఇంజక్షన్ చేయడం, అన్ని పనులు కూడా రామచంద్రం గారు చూసుకుంటారు. భార్య మీద ఎంత ప్రేమో అని చూసి ఆశ్చర్యపోయాను. ఆడది అంటే అవసరానికి ఉపయోగపడే ఒక అంగడి బొమ్మలా కాకుండా ఆడదంటే ఒక తల్లిలా చూసుకునే భర్త కూడా ఉంటారా అని వారిద్దరిని చూశాక తెలిసింది. ముప్పై ఏళ్ల వయసులో వైదేహి గారికి మొదటిసారిగా గర్భం వచ్చిందట. ఆమెకు అనుకోకుండా పెరాలసిస్ వచ్చి గర్భం పోయి మంచం మీదే జీవితమంతా అయిపోయారు. అప్పటి నుండి రామచంద్రం గారు వైదేహి గారిని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. అంత ఆస్తికి వారసులు లేరు అని బంధువులు ఎంతమంది చెప్పినా ఆయన పెళ్లి చేసుకోలేదు. సావిత్రి వెళ్ళిన దగ్గర నుండి వైదేహి గారికి అన్ని పనులు ఆమె చూసేది. అమ్మ అని పిలుపు అనేవారు వైదేహి గారు. అమ్మ మీలాంటి పెద్దలను అని సంశయముగా చూస్తున్న సావిత్రిని నీకు అభ్యంతరం ఉంటే వద్దులే అన్నారు వైదేహి గారు బాధగా. లేదమ్మా, నా జీవిత చరిత్ర వల్ల మిమ్మల్ని అమ్మ అనే అర్హత నాకు ఉందా లేదా అని మిమ్మల్ని అలా పిలవడానికి అని అంటున్నా. సావిత్రి వైపు చూసి దేవుడి బిడ్డలు ఇస్తే నీ అంత కూతురుండేది నాకు అంటూ వాళ్ళు చాలా ప్రేమగా సావిత్రిని చూశారు. కొన్నాళ్ళ తర్వాత పెళ్లి చేయాలని సంబంధం చూస్తూ ఉంటే సావిత్రి నేను చేసుకోను అని చెప్పేసింది మొహమాటం లేకుండా. ఎందుకు అని అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే శేషగిరికి పెళ్ళయి పిల్లలుండి ఉంటారు. అటువంటి వ్యక్తి గురించి తప్పుగా చెప్పడం కరెక్ట్ కాదు అనుకుని సావిత్రి మౌనంగా ఉండిపోయింది. రామచంద్రం గారు ఒక ఆశ్రమం నడిపేవారు. అక్కడ చాలామంది అనాథ స్త్రీలకు, పిల్లలకు వయసుతో తారతమ్యం లేకుండా చాలామందికి ఆశ్రయం కల్పించారు. ఆ బాధ్యతలు సావిత్రిని చూడమని అప్పగించారు రామచంద్రం గారు. తనకన్నా ఎంతోమంది అభాగ్యులు ఈ లోకంలో ఉన్నారు అని వారందరిని చూసి ఆశ్చర్యపోయి వారితో కలిసి వారి సమస్యలు తెలుసుకొని అన్నీ చేస్తూ ఉండేది సావిత్రి. అలా జీవితం ఒక రకమైన ఆనందంలో గడిచిపోతుంది సావిత్రికి. అప్పుడు అక్కడికి డాక్టర్ శాంతారాం అనాథలకు ఉచితంగా వైద్యం చేయడానికి వచ్చారు. అక్కడ సేవా కార్యక్రమాలకు తన వంతు సహాయం చేశారు. తరచుగా అనాథాశ్రమానికి వస్తూ ఒకరోజు తన మనసులో మాట చెప్పారు శాంతారాం, సావిత్రిని పెళ్లి చేసుకుంటాను అని. సావిత్రి అంగీకరించలేదు. నీకన్నా పది సంవత్సరాలు పెద్దవాడిని అయి ఉండవచ్చు, కానీ పెళ్ళి అయి భార్యను పోగొట్టుకున్నాను. నాకు ఎనిమిదేళ్ల పాప ఉంది. నీలోని గొప్ప గుణాలు చూసి నా పాపకు తల్లివి కాగలవు అనుకున్నాను అని తన మనసులో మాట చెప్పారు శాంతారాం. ఏమీ మాట్లాడలేదు సావిత్రి. ఆమెకు తను పెరిగిన వాతావరణం వల్ల ఎందుకో ఆమె మనసుకు ఎంత నచ్చ చెప్పుకున్నా పెళ్లి వైపుకు మళ్ళలేదు. పెద్ద వయస్సు అని కాదు, పెళ్ళైన వాడిని కాదు, ఎందుకో పెళ్ళి అన్న విషయంలో ఆమె మనసు కలత చెందింది. తమ పుట్టుక నుండి తమ జీవితాలకు పెళ్లి అచ్చిరాదు అని తల్లి ఎప్పుడూ అంటూ ఉన్న మాటలు నిజమేనేమో అనుకుంది సావిత్రి. కానీ శాంతారాం రామచంద్రం గారిని కలిసి తన మనసులో మాట చెప్పారు. అది సావిత్రి ఇష్టం, ఆమె మనసుకు ఏది నచ్చితే అది చేయవచ్చు అని చెప్పారు రామచంద్రం గారు. పెళ్లి చేసుకోమని ఎంతో బతిమాలింది వైదేహి. నీ బిడ్డలను చూసుకుని ఆనందపడతామని కూడా అడిగింది. అందరి ఇష్టానికి తల వంచింది సావిత్రి. ఆ రోజు రాత్రి వైదేహి గారు కన్ను మూశారు. ఆ సంఘటన జరిగాక ఒక రకంగా మాట మంతి లేకుండా అయిపోయారు రామచంద్రం గారు. ఆయనను మామూలు మనిషిని చేసేలోకి చాలా సమయం పట్టింది. ఆయన ఆరోగ్యాన్ని చూడడానికి తరచుగా శాంతారాం గారే ఇంటికి వస్తూ ఉండేవారు. రామచంద్రం గారి ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తుంది. ఒక మార్వాడి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఆయన బంధువులు ఎవరూ కూడా వాళ్ళ కుటుంబంతో కలవరు. అందుకే బంధుజనం ఎవరూ లేరు. ఆస్తి మొత్తం సగం అనాథ శరణాలయానికి, సగం సావిత్రి పేరున రాశారు రామచంద్రం గారు. సావిత్రికి పెళ్లి జరగాలి అని పట్టుబట్టారు రామచంద్రం గారు. తను చనిపోతాను అన్న భయంతో తెల్లారి పంతులు గారు రావాలి, ఇంట్లో ఒక చెడు జరిగాక మరొక మంచి జరగాలి అని చాలా ఉత్సాహంగానే ఉన్నారు రామచంద్రం గారు. కానీ ఆయన మనసులో భార్య పోయిన బాధ ఒక భారంగా మారి ఆది తమాయించుకోలేని పరిస్థితుల్లో గుండె నొప్పితో చనిపోయారు. అక్కడితో సావిత్రి మనసు మరొకసారి బాధపడిపోయింది. ఒకరోజు మాటల సందర్భంలో పెళ్లి అచ్చిరాదు మా వంశానికి అని తన గురించి చెప్పింది సావిత్రి శాంతారాంతో. ఆ తర్వాత మళ్ళీ శాంతారాం గారు కలవలేదు సావిత్రిని, దూరంగా వెళ్ళిపోయారు. దేవదాసిగా పుట్టిన నాతో తన కూతురు పెరగాలంటే భయపడినట్లున్నారు. మళ్ళీ ఆయన కలవలేదు. నా మనసుకు శాంతిగా అనిపించింది. ఇష్టం లేకుండా మొక్కుబడిగా పెళ్లి చేసుకున్న బిడ్డ తల్లినయ్యేదాన్నేమో కానీ ఇంకొకరికి నా మనసులో స్థానం ఇవ్వాలంటే అతి కష్టం అనిపించింది.
ఆ దేవుడే తప్పించాడన్నది సావిత్రి. మరిప్పుడు ఇలా వచ్చావేంటి సావిత్రి అన్నాడు శేషగిరి బాధగా. ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది. చెల్లెలు ఎలా ఉందో చూసి దానికి బుద్ధి నేర్పి నాతో తీసుకెళ్దామనుకున్నాను. కానీ సుబ్బలక్ష్మి చేసిన నిర్వాకం అన్నీ తెలిసాయి. గంగవ్వ మంగవ్వ చెప్పారు. సిగ్గుపడుతున్నాను అటువంటి చెల్లెలున్నందుకు. అందుకే బాధగా వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ కుటుంబంలో జరిగిన బాధను కూడా చెప్పారు గంగవ్వ మంగవ్వ. ఎందుకో నేను ఓదార్చాలనిపించింది అంటూ పైకి లేచిన సావిత్రిని ఒక్కసారిగా దగ్గరకు తీసుకొని బాధపడిపోయాడు శేషగిరి. నా కోసం కొన్ని రోజులు ఉండు సావిత్రి, నా ప్రాణం నువ్వే తెలుసా. నా జీవితంలో ప్రేమ అనేది ఏదైనా ఉంటే అది నువ్వే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా మనసులో నీ స్థానం ఎవరూ లేరు అంటూ ఎంతో బాధపడిపోయారు శేషగిరి. శేషగిరి సావిత్రిని దగ్గరకు తీసుకుని ఏదో మాట్లాడుతున్నప్పుడు చెరువు దగ్గరకు నీళ్లకు వచ్చిన కొందరు ఆడవాళ్లు చూశారు. చెల్లి కన్నా పెద్ద ముదురులా ఉంది ఇది అని చెవులు కొరుక్కుంటూ వెళ్ళిపోయారు. బామ్మగారు బాగా తెలుసు, ఆమె దగ్గర కొన్ని రోజులుండు అని ఆమెను బలవంతంగా ఒప్పించి తనతో తీసుకెళ్లాడు శేషగిరి. శేషగిరి సావిత్రితో బామ్మగారి దగ్గరికి వెళ్ళాడు. ఆశ్చర్యంగా చూసింది సావిత్రి వైపు. ఆ అమ్మాయి సుబ్బలక్ష్మికి అక్కని అన్నీ ఆ తెలుసు ఆమెకు. కాసేపు కోపంగా చూసిన బామ్మగారి చూపులు సావిత్రి ముఖంలోని స్వచ్ఛతను గమనించాయి. ఏంటి శేషగిరి అంటూ అడిగింది బామ్మగారు. ఏమీ లేదు బామ్మ, ఈ ఊరు సుబ్బలక్ష్మిని చూడ్డానికి ఇంకా పని మీద వచ్చింది సావిత్రి. వాళ్ళ చెల్లెలు పద్ధతి నచ్చక నాలుగు రోజులు ఈ ఊర్లో ఉండాలని ఆశ తీరక అడిగితే నీ దగ్గర కుదిరితే ఉంచుదామని తీసుకొచ్చాను అన్నాడు కాస్త భయంగా శేషగిరి. లేదు శేషగిరి, నా ఇంట్లో ఎవరికీ స్థానం లేదు. మీ చెల్లెలు వరలక్ష్మి మీద ఎంతో ప్రేమ పెంచుకున్నాను నేను. దాని చిన్నతనం నుండి అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే దిగులు పడిపోయాను. జాహ్నవి ఊర్లోనే ఉంటుంది కదా అని నేను చనిపోయే వరకు ఆ పిల్లని చూసుకుంటూ బతకొచ్చు అనుకున్నాను. అది వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు మతి లేని దానిలా వెళ్ళింది అంటూ కళ్ళనీళ్ళతో చెబుతున్నారు బామ్మగారు. వారక్కడికి వెళ్ళి ఉత్తరం రాసే వరకు వారి సంగతులు నాకు తెలియవు. ఆ బెంగతో నా మనసు బాగోలేదు, ఏమీ అనుకోవద్దని చెప్పేశారు బామ్మగారు. మా ఇంట్లో ఉంచాలంటే నలుగురు ఏమనుకుంటారో అని భయంగా ఉంది బామ్మ అన్నాడు శేషగిరి. తప్పు లేనప్పుడు ఒకరికి భయపడేదెందుకు? లోకులు కాకులు లాంటి వాళ్ళు, నీ మంచి మనసు తెలిసిన వాళ్ళు ఎవరు ఏమీ అనలేరు. అలా అనేవాళ్ళు నా దగ్గర ఉన్నా కూడా అంటారు. వాటన్నిటినీ పట్టించుకోవద్దు, మీ ఇంటికి తీసుకెళ్ళు. ప్రస్తుతానికి అంజమ్మ మనసు ఇంకాస్త మారాలి. ఈ అమ్మాయి ముఖంలోనే స్వచ్ఛత, చక్కటి గుణం కనిపిస్తున్నాయి. ఇందువల్ల నీ భార్య తప్పనిసరిగా మంచి మనిషిగా మారుతుంది అది నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి నీ భార్య వద్దు అని మాత్రం చెప్పదు అని బామ్మగారు శేషగిరికి వివరంగా చెప్పారు. శేషగిరి సావిత్రితో కలిసి తన ఇంటికి వెళ్ళాడు. మంచం మీద నీరసంగా ఉండి మంచినీళ్ళు కూడా తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్న అంజమ్మ అల్లాడుతూ ఉంది. పక్కన కుండల్లో నీళ్లు ముంచుకోవడానికి కూడా. ఆ దృశ్యం చూసిన సావిత్రికి బాధ కలిగింది. వెంటనే వెళ్ళి మంచినీళ్లు తీసి తాగించింది అంజమ్మతో. ఎంతైనా సేవా కార్యక్రమాలకు అలవాటు పడింది సావిత్రి. సావిత్రి వైపు అలాగే ఆశ్చర్యంగా చూసింది అంజమ్మ. ఏదో దేవతా రూపంలో అందంగా మెరిసిపోతూ ఉంది. ఆ కళ్ళల్లో త్యాగం, స్వచ్ఛత చక్కగా కనిపిస్తున్నాయి. మన మనసు మంచిగా ఉంటే ఎదుటి వారిలో మంచితనం దర్శించగలం. అలా అంజమ్మ మారడం వల్ల సావిత్రిలో ఒక మంచి మనిషి కనిపించింది. శేషగిరి మనకు తెలిసిన వాళ్ళే, పని మీద ఈ ఊరొచ్చింది. సుబ్బలక్ష్మికి స్వయాన అక్క. కానీ చెల్లెలు పద్ధతులు నచ్చక అక్కడుండలేక బామ్మగారి దగ్గర ఉండడానికి వచ్చింది. బామ్మగారు నీకు బాలేదని ఇక్కడ ఉంచమన్నారు అని చెప్పాడు శేషగిరి. తప్పకుండా ఉండండి, కానీ నేను మీకు ఏమీ చేసి పెట్టలేను. నా భర్తకి కూడా ఏమీ చేయలేను నేను. ఇన్నాళ్ళు వంటైనా చేసి పెట్టేదాన్ని, ఇప్పుడు అది కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ విపరీతంగా రక్తం పోవడంతో బలహీనతతో తన చేతులు కాళ్ళు వణికిపోవడం చూసుకొని తనకు తానే ఏడ్చింది అంజమ్మ. ఇవన్నీ మనసులో పెట్టుకోకండి అంటూ చక్కగా పొయ్యి అంటించి వంట రుచిగా చేసింది సావిత్రి. అంజమ్మకు కలిపి ముద్దలుగా చేసి పళ్ళెమిచ్చింది. ప్రస్తుతానికి అంజమ్మ అన్న ముద్ద కూడా కలుపుకోలేని పరిస్థితిలో ఉంది. సావిత్రి చేస్తున్న త్యాగం చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది అంజమ్మ. లోకంలో ఇలా మంచి వాళ్ళు ఉండబట్టి ఇంకా ఈ భూమాత సస్యశ్యామలంగా ఉంది అని సావిత్రి వైపు చూసి మనస్ఫూర్తిగా అనుకుంది అంజమ్మ. శేషగిరి ఎంతో సంతోషపడుతున్నాడు. వచ్చి రావడమే ఇల్లంతా ఎంతో పరిశుభ్రంగా చేసేసింది సావిత్రి. ఎంతో చొరవగా ఆమె మనసులో ఎన్నాళ్ల నుంచో దాగిన ప్రేమ అవసరానికి అమ్మలా ఉపయోగపడింది శేషగిరికి. దేవుడి మందిరంలో దీపం వెలిగించింది. గంగవ్వ మంగవ్వ వచ్చారు. ఇంత లక్షణమైన దానికి చెల్లెలుగా అది ఎలా పుట్టింది అంటూ ఆశ్చర్యంగా చూశారు. నమస్తే బామ్మ అంటూ నమస్కారం చేసింది బామ్మలిద్దరికీ సావిత్రి. గొడ్ల చావడిలోకి వెళ్ళాడు శేషగిరి పాలు తీసుకురావడానికి. పాలు పితుకుతున్నప్పుడు తల్లి గుర్తుకు వచ్చి గొల్లుమన్నాడు శేషగిరి. పాడి ఆవులకు ఏమీ తెలియదనుకున్నాడు. కానీ ఆ ఆవు శేషగిరి ముఖాన్ని నాకి ప్రేమను కురిపిస్తున్న కళ్ళతో శేషగిరి వైపు చూసింది. లేగదూడ తనను ఎక్కువ పాలు తాగనిచ్చిన శేషగిరి వైపు ప్రేమతో చూసి పాలు పితుకుతూ ఉంటే శేషగిరి ఒడిలో తల పెడుతుంది. ఆవు చిన్నగా దానికి కుమ్మినట్లు మందలిస్తుంది. వెనక్కు తిరిగి అంతే తల్లి మాటలు అర్థమైన లేగదూడ అక్కడ ఉన్న గడ్డిలో పరుగులెత్తి ఆడుకుంటుంది. గొడ్ల సావిడి తలుపు గడియ పెట్టి పాలు తీసుకొనొచ్చాడు శేషగిరి. పాలు కాసి చిక్కగా కాఫీలు కల్పించింది సావిత్రి అందరికీ. సావిత్రి, పట్నంలో ఉన్నావా? ఎంతో క్లాస్గా చేస్తున్నావు అన్ని పనులు, ఎంత కమ్మగా ఉన్నాయే కాఫీ అంటూ తెగ మురిసిపోయారు అవ్వలిద్దరు. మీరిద్దరూ ఇక్కడే కొన్ని రోజులుండండి, మీ మాటలు వింటుంటే మనశ్శాంతిగా ఉంది అన్నాడు శేషగిరి. అంజమ్మ కూడా బతిమాలింది. సావిత్రికి కూడా కొంత మొహమాటంగా ఉండి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు అని ఉండండి అని బతిమాలింది. అందరి ఒప్పందం మీద గంగవ్వ మంగవ్వ ఇద్దరూ కూడా శేషగిరి ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు. రైలు బండి తమ ఊరు చేరడమే ట్రైన్ జాగ్రత్తగా దిగారు. ఇరవై నాలుగు గంటలు పట్టింది. అక్క చాలా దూరం, ఒక్కదానివి ఎలా వస్తావక్క అంటూ బాధపడ్డాడు జగపతి. జాహ్నవి ఏమీ తినలేదురా అంటూ అక్కడే ముఖాలు కడుక్కొని వేడివేడిగా ఇడ్లీని కొనుక్కొని ముగ్గురు కాస్త తిన్నారు. రాత్రంతా ఏమీ తినలేదు పాపం. ఆటో ఎక్కి తన ఇంటికి బయలుదేరింది వరలక్ష్మి తమ్ముడు మరదలితో. జాహ్నవి భయంగా వరలక్ష్మి చేయి పట్టుకుంది. మరొక చెయ్యి జగపతి పట్టుకున్నాడు. ఇద్దరికి మధ్య కూర్చుంది. బామ్మ బొమ్మలా విచిత్రంగా చూస్తుంది.
ఆటో వైపు, సిటీ వైపు. అక్క, సిటీ చాలా పెద్దగా ఉంది అన్నాడు జగపతి ఆశ్చర్యంగా. సంతాన గోపాలస్వామి గుడి దగ్గరికి తీసుకెళ్ళన్నా అని చెప్పింది వరలక్ష్మి. గుడి పక్కనే కాస్త దూరంలో డాబా ఇల్లు, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఎక్కడికి వచ్చాము అంటూ భయంగా జగపతిని గట్టిగా పట్టుకుంది జాహ్నవి. మామయ్య అంటూ వరలక్ష్మి కూతుర్లు ఇద్దరు ఎదురు వచ్చారు. బొమ్మల్లా అందంగా కలగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళను చూశాక జాహ్నవికి తెలియని సంతోషం కలిగింది. ఎవరు అన్నట్లు చూసింది జాహ్నవి. నీలాగే నాకిద్దరు అమ్మాయిలు, బుజ్జి చిన్ని అంటూ తన కూతుళ్లను చూపించింది వరలక్ష్మి నవ్వుతూ. వాళ్ళిద్దరూ తల్లిని కౌగిలించుకొని ఇన్ని రోజులు ఉండిపోయావు ఎందుకు అంటూ కాస్త అలిగినట్టు ముఖాలు పెట్టుకున్నారు. అమ్మ, మామయ్య ఇప్పుడు అందంగా ఉన్నాడు, అంతకుముందు మామయ్యని చూస్తుంటే భయం వేసేది అన్నది పెద్ద కూతురు బుజ్జి. అత్త కూడా బాగుంది అన్నది నవ్వుతూ చిన్ని. అమ్మ వరాలు ఇలా రా అంటూ వరలక్ష్మి అత్తగారు పిలిచారు. వరలక్ష్మి పరుగున వెళ్ళింది. అత్తమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ వాళ్ళ అత్తగారి దగ్గర కూర్చొని అత్తగారి చెయ్యి పట్టుకుంది ప్రేమతో. నా ఆరోగ్యం బాగుంది తల్లి, తల్లిని పోగొట్టుకొని ఎంత దిగులు పడిపోయావే, ముఖమంతా పీకేసింది నా ఇంటి లక్ష్మీదేవి అంటూ కోడలి చెయ్యి పట్టుకొని ముద్దు పెట్టుకుంది సుగుణమ్మ. అబ్బో, ఇట్లాంటి మనవరాళ్ళు ఉన్నా కూడా నీ కోడలు లక్ష్మీదేవిలే అంటూ తిప్పుకున్నారు బుజ్జి చిన్ని. ఆ ప్రశాంతమైన వాతావరణం, ఆ ఇల్లు, అందరూ నవ్వుకుంటూ ఆనందంగా ఉండడం జగపతికి బాగా నచ్చింది. జాహ్నవికి చాలా సంతోషం కలిగింది. అక్క నువ్వు చాలా బాగున్నావు, నువ్వు మాకు అత్తవైనా అక్క అని పిలుస్తాను నేను అన్నది బుజ్జి. అక్కడ అల్మారాలో చాలా బొమ్మలు ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి, ఆ కుక్క పిల్ల బొమ్మ ఇవ్వనా అన్నది జాహ్నవి బుజ్జి వైపు చూస్తూ. అయ్యో ఇదెందుకు అంటూ లోపలికి వెళ్ళింది బుజ్జి. వెంటనే వచ్చింది. ఆమె చేతిలో చాలా బుజ్జి పొచ్చు కుక్క పిల్ల మెల్లగా అందంగా నాలుక బయట పెట్టి చిన్నగా అరుస్తుంది. దాన్ని చూసి ముందు భయపడింది జాహ్నవి. అరే చింటూ మన అక్క అని చెప్పేసరికి జాహ్నవి ఒడిలో కూర్చుంది. చింటూ జాహ్నవి చేతులు ప్రేమతో చింటూ నాకుతుంటే తెగ నవ్వేసింది జాహ్నవి ఆనందంగా. జగపతి వెళ్ళి సుగుణమ్మ గారిని చూస్తూ నమస్కరించాడు. ఆరడుగుల ఎత్తు అయిపోయాడు, నీ పెళ్ళికి చిన్నగా ఉన్నాడు వరాలు అంటూ ముచ్చటగా నవ్వారు సుగుణమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జాహ్నవిని సుగుణమ్మ గారి దగ్గరికి తీసుకెళ్లారు. చిన్ని బుజ్జి, జగపతి నీ పెళ్ళాం కొండపల్లి బొమ్మల భలే ముచ్చటగా ఉంది అంటూ తెగ ముచ్చట పడింది సుగుణమ్మ. ఎంతో చక్కగా నవ్వుతూ ఆనందంగా పలకరిస్తున్న సుగుణమ్మ గారిని చూసి బామ్మగారు గుర్తొచ్చి సంతోషంగా ఏడ్చింది జాహ్నవి. ఏమన్నానిప్పుడు, బాగున్నావు అన్నానే పిల్ల అన్నారు సుగుణమ్మ గారు ఆశ్చర్యపోతూ. అది ఒక సంగతి అత్తమ్మ, నేను తర్వాత చెప్తా అన్నది వరలక్ష్మి నవ్వుతూ వచ్చి. అత్తగారికి ఎంతో ఇష్టమైన అల్లం టీ తీసుకొచ్చి ఇచ్చింది. అందరికీ కాఫీలు కలిపిచ్చింది. ఇప్పటిదాకా అంత ప్రయాణం చేశావు, కాసేపు కూర్చోకూడదా వరాలు అంటూ అత్తగారు మాట్లాడుతుంటే జగపతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఎంత మంచి అత్తయ్య, తన కోడలిని కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటుంది అనుకున్నాడు. కూర్చోండయ్యా, మీ ఇల్లులాగా స్వతంత్రంగా ఉండండి, మొహమాటమొద్దు, మీ అక్కకు అత్తగారిని అని భయపడకండి, స్వతంత్రంగా హాయిగా ఉండండి అని చక్కగా చెప్పారు సుగుణమ్మ. ఇంతలో రామారావు వచ్చారు బయట బజారు నుండి. నమస్తే బావగారు అన్నాడు జగపతి. ఆయనను చూడడమే జాహ్నవి జగపతి చెయ్యి పట్టుకొని వెనక్కి వెనక్కి వెళ్ళిపోయింది భయంతో. కొంత తెలుసు వరలక్ష్మి చెప్పడంతో, పర్వాలేదమ్మా, నేను నీకు తండ్రి లాంటి వాడిని, బాబాయ్ అని పిలువు. ఇదిగో బుజ్జి, వేరుశనగ పప్పు ఉండలు తెచ్చాను, అందరూ తీసుకోండి అంటూ ఇచ్చారు. హా, పెదనాన్న కూడా ఇలాగే తీసుకొచ్చేవారు అంటూ ఏడ్చింది జాహ్నవి. మీ పెదనాన్న లాంటి వాడిని బాబాయ్ అని పిలువు తల్లి అని ముచ్చటగా చెబుతున్న బావగారి వైపు చూసి మనసులోనే దండం పెట్టుకున్నాడు జగపతి. ఏంటి వరలక్ష్మి నీరసంగా ఉన్నావు, నేను వంట చేస్తాను లేగు పిల్లల సాయంతో అన్నారు రామారావు గారు. ఏం వద్దులే, బాగానే ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. అందరి వరలక్ష్మి భర్త వైపు చూసి నవ్వుతూ, అలాగే అంటావు, కాళ్ళ నొప్పులన్నీ, రాత్రులు తెగ ఇబ్బంది పడతావు, ఏమైంది, వాడు కూడా ఒక చెయ్యి వేస్తాడు, అందరూ సహాయం చేయండి అమ్మకు, అలా కూర్చోకుండా అన్నది సుగుణమ్మ. బుజ్జి చిన్ని వైపు చూస్తూ, ఎవరైనా కొడుకుని మనవరాళ్లకు ప్రేమగా చూస్తారు, కోడల్ని తిడుతూ ఉంటారు, నువ్వు పూర్తిగా డిఫరెంట్ నానమ్మ, నన్ను చెల్లిని నాన్నను చేయమంటావు పనులు అంటూ నవ్వింది బుజ్జి. అందరి సహాయంతో చకచక వంట చేసేసింది వరలక్ష్మి. క్యారియర్ తీసుకుని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయారు రామారావు గారు. అక్కడ నుండి, అబ్బా ఈరోజు స్కూల్ కూడా లేదు, ఎంత చక్కగా మనం ఆడుకోవచ్చు, ఉయ్యాల ఉంది రా, జామ చెట్టు కూడా ఉంది అంటూ జాహ్నవిని ఇద్దరు చేతులు పట్టుకుని లోనికి తీసుకువెళ్ళిపోయారు. పెరట్లోకి బుజ్జి, చిన్ని, జగపతి, వరలక్ష్మి, సుగుణమ్మ గారు మాటల్లో పడ్డారు. బామ్మగారికి ఉత్తరం రాసి వేయాలనుకుంది వరలక్ష్మి కళ్ళ నీళ్లతో అన్నను వదినను తలుచుకొని. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.